Hi hello welcome to J S R media. ఆ సమయం నుండే పవన్ కళ్యాణ్కి మా ఫ్యామిలీ మొత్తం ఫ్యాన్స్. అర్జున్ కామెంట్స్ వైరల్. దక్షిణాది చిత్ర పరిశ్రమలో యాక్షన్ కింగుగా ప్రత్యేక గుర్తింపు తెచ్చిన అర్జున్ సర్జా నటుడుగానే కాకుండా దర్శకుడు, నిర్మాతగాను తనదైన ముద్ర వేస్తున్నారు. దేశభక్తి, కుటుంబ విలువలు, యాక్షన్ అంశాలను కలగలిపిన కథలతో ప్రేక్షకులను ఆకట్టుకునే ఆయన ఇప్పుడు మరో భావోద్వేగభరితమైన కథతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. తన దర్శకత్వంలో తెరకెక్కిన తాజా చిత్రం సీతా పయనం ద్వారా తన కుమార్తె ఐశ్వర్య అర్జున్ను టాలీవుడ్కు హీరోయిన్గా పరిచయం చేస్తున్నారు. ఈ చిత్రంలో నిరంజన్ హీరోగా నటించగా అర్జున్ కీలక పాత్ర పోషించారు. ప్రత్యేక పాత్రలో ధ్రువ సర్జా కనిపించనున్నారు. ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున ఈ సినిమా తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో విడుదల కానుంది. ప్రేమ కథలా కనిపించిన ఇందులో కుటుంబ బంధాలు, దేశభక్తి, మానవీయ విలువలు ప్రధాన అంశాలుగా ఉంటాయని అర్జున్ తెలిపారు. అన్ని వర్గాల ప్రేక్షకులకు దగ్గరయ్యేలా ఈ చిత్రాన్ని ఫీల్ గుడ్ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దినట్లు చెప్పారు. ఈ కథకు మూల ఆలోచన పదమూడు సంవత్సరాల క్రితమే వచ్చిందని, అప్పటి నుంచే దీన్ని అభివృద్ధి చేస్తూ వచ్చానని వెల్లడించారు అర్జున్. తన కూతుర్ని మంచి కథతోనే పరిచయం చెయ్యాలనే ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్ట్ చెప్పినట్లు పేర్కొన్నారు. కొడుకులే కాదు, కూతుళ్ళు కూడా వారసులే అనే భావంతో ఐశ్వర్యను సినిమాలోకి తీసుకువచ్చినట్లు చెప్పారు. నిర్మాతగా వ్యవహరించడం వల్ల ఖర్చుల నియంత్రణతో పాటు సృజనాత్మక స్వేచ్ఛ కూడా లభిస్తుందని వివరించారు. మొదట ఈ కథను విశ్వక్సేన్తో చెయ్యాలని అనుకున్నప్పటికీ కొన్ని కారణాల వల్ల అది సాధ్యం కాలేదని తెలిపారు. అయితే తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, భవిష్యత్తులో కలిసి పనిచేసే అవకాశం ఉందని స్పష్టం చేశారు. కథలో ఒక సన్నివేశం కూడా మార్చలేదని, నిరంజన్కు సరిపోయేలా అదే కథను తెరకెక్కించామని చెప్పారు. సెన్సార్ ప్రక్రియలో ఎలాంటి కృత్రిమింపులు లేకుండా you certificate లభించిందని వెల్లడించారు. సంగీతం దర్శకుడు అనూప్ రూబెన్ అందించిన పాటలు, నేపథ్య సంగీతం సినిమాకు ప్రధాన బలంగా నిలుస్తాయని తెలిపారు. తన పాత చిత్రాలు జెంటిల్మెన్ రీ రిలీజ్ చేయాలనే ఉద్దేశం కూడా ఉందని, సరైన కథ దొరికితే హనుమాన్ జంక్షన్ తరహా ప్రాజెక్టులపై ముందుకు వెళ్లాలని భావిస్తున్నట్లు తెలిపారు. సినిమా ప్రారంభ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన పవన్ కళ్యాణ్ గురించి కూడా అర్జున్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
ఎక్కువసార్లు కలవకపోయినా ఆహ్వానం అందుకున్న వెంటనే కార్యక్రమానికి రావడం తనకు ఆనందం కలిగించిందని చెప్పారు అర్జున్. కొద్దిసేపు మాత్రమే మాట్లాడామని అనుకున్నా గంటల తరబడి చర్చ సాగిందని తెలిపారు. ఆయనలో కనిపించే నిజాయితీ తనను ఆకట్టుకుందని పేర్కొన్నారు. తమ కుటుంబానికి పవన్ పై ప్రత్యేక అభిమానం ఉందని, ముఖ్యంగా ఖుషి సినిమా సమయం నుంచి ఆ అభిమాన బంధం మరింత బలపడిందని తెలిపారు. అయితే రాజకీయాలపై తనకు పెద్దగా ఆసక్తి లేదని, నటన, దర్శకత్వం రంగంలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నట్లు అర్జున్ స్పష్టం చేశారు.